ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధులారా, Yoga vasistam స్థితి ప్రకరణం రెండు వందల ఇరవై మూడో భాగం మహర్షి బోధ కొనసాగుతోంది. నిన్న ఏమన్నారు వశిష్ఠుల వారు? రామా, కళంకితమైనటువంటి ఈ మనస్సు అనే మణిని వివేకం అనేటువంటి నీటితో శుద్ధి చేసి మోక్ష సిద్ధికై ప్రయత్నించు. రామా, భయంకరము ప్రమాద నిలయము అయినటువంటి సంసారం, ఈ సంసారంలో అజ్ఞానులు పడి విలవిల్లాడుతున్నారు. వారిలాగా నీవు కూడా అజ్ఞానంలో పడవద్దు. అనర్థదాయకమైనటువంటి ఈ ఈ యొక్క సంసారాన్ని పట్ల ఉపేక్షాభావాన్ని కూడా నువ్వు చూపవద్దు. ఉపేక్ష అంటే ఆ ఉంటే ఉన్నీలేని తేలిక భావం, దాని గురించి పట్టించుకోకుండా అలాగా నెగేట్ చేయడం అనమాట. ఉపేక్షాభావంతో కూడా నువ్వు ఉండవద్దు. నువ్వు ఉత్తముడైనటువంటి నీవే నీ యొక్క ఈ ప్రస్తుతపు నీ యొక్క కర్తవ్యం ఏంటంటే వివేకాన్ని వివేకాన్ని ఆశ్రయించి బుద్ధితో సత్యాన్ని గ్రహించి ఇంద్రియాలు అనేటువంటి శత్రువులను జయించి ఈ సంసార సాగరాన్ని దాటి తరించవయ్యా అంటున్నాడు. ఈ సందర్భంగా అంటున్నాడు మహర్షి, చూడురామా, అసత్యమైనటువంటి శరీరంతో అంతకన్నా అసత్యమైనటువంటి ఈ సుఖదుఖాదులతో, శరీరమే అసత్యం, దానికంటే అసత్యమేది ఈ సుఖదుఖాలు. ఈ సుఖదుఖాలతో నీవు దా దామవ్యాళ కట న్యాయాన్ని ఆశ్రయించవద్దు, భీమభాస దృఢ స్థితిని ఆశ్రయించు, నీవు శోకరహితుడు అవుతావు అన్నాడు అన్నమాట. మహామతమైనటువంటి రామ, ఈ దేహము నేనే అనేటువంటి వ్యర్థమైనటువంటి నిశ్చయాన్ని, ఆ రకమైనటువంటి ఆ ఆ నిశ్చయాన్ని నీవు, ఇది దేహం నేను అనేటువంటి ఆ నిశ్చయం నిశ్చయం ఏదైతే ఉందో దాన్ని తొలగించు. స్వబుద్ధితో నువ్వు బాగా ఆలోచించి అమనస్కుడవై జీవించు అంటున్నారు ఇక్కడ వశిష్ఠ మహర్షి. ఇప్పుడు ఎప్పుడైతే వశిష్ఠుడు దామవ్యాళ కట న్యాయాన్ని అనుసరించవద్దు, భీమ భాస దృఢ న్యాయాన్ని అనుసరించు అనేటువంటి ఒక వాక్యం ఆ మహర్షి ఎప్పుడు అన్నారో వెంటనే ఆ రాముల వారు పట్టేసుకున్నారు. మహర్షి, మీరు చెప్పినటువంటి రెండు న్యాయాలు ఏవో చెప్పినట్టున్నారు. భీమ వ్యాళ కట న్యాయము, దామ వ్యాళ కట న్యాయము, భీమ భాస దృఢ న్యాయం. ఏంటి ఆ రెండు న్యాయాలు? ఆ రెండేంటో నేను తెలుసుకుంటే దానిలో ఏది దేన్ని నేను అనుసరించాలో నేను నిర్ణయించుకుంటాను, దయచేసి నాకు వివరించండి అంటున్నాడు అనమాట. వెంటనే అలాగేనబ్బాయ్, నీకు చెప్పడానికే కదా నేను ఇక్కడ ఉంది, రెండు న్యాయాలు ఇప్పుడే చెప్తాను, విని నువ్వు నీకేది ఇష్టమో దాన్ని ఆచరించు అంటూ మొదలుపెట్టాడనమాట వశిష్ఠ మహర్షి. రామా, పాతాళ గుహలో ఒక సర్వైశ్వర్యాలతో తొలతూగుతున్నటువంటి ఒక రాక్షసుడు ఉండేవాడు. వాడి పేరు ఏంటంటే శంభరాసురుడు. ఆ రాక్షసుడి పేరు శంభరాసురుడు. వాడికి అన్ని మాయలు మర్మాలు బాగా తెలుసట. మాయ మర్మాలతోనే వాడి జీవితం అంతా కడతేరుతూ ఉంటుందన్నమాట. అతను ఏం చేశాడు, ఆకాశంలో ఎన్నో రకరకాల హర్మ్యాలను, అందమైన హర్మ్యాలను, సుందరమైనటువంటి మందిరాలను, అంతఃపురాలను అనేకమైన నిర్మించేసి, కృత్రిమంగా సూర్యుడు చంద్రుని కూడా సృష్టించేసి, ముల్లోకాల్లో లేని వైభవం అంతా కూడాను ఆ అంతఃపురాల్లో నింపేసి జీవిస్తూ ఉండేవాడు అన్నమాట. అతని యొక్క ఆ యొక్క అతనికి భయపడి ఎలా అతని యొక్క ఆ మాయలకి అతని యొక్క సైన్యానికి భయపడి సామంతులందరూ కూడాను వా ఏమి కిక్కురు మనకుండా కిమ్మనకుండా వాడికి దాసోహం అని ఉండిపోయేవాడు అన్నమాట. తన విస్తారమైనటువంటి సైన్య బలాలను చూసుకుని వీడు నిశ్చింతగా ఉండేవాడు. నా మీదకి ఎవ్వరూ నన్ను ఓడించేవాళ్ళు ఈ ముల్లోకాల్లో లేరు అనేటువంటి భావనతో ఉండేవాడు, ధైర్యంగా ఉండేవాడు అనమాట. సరే, వీడిలా ధైర్యంగా ఉండగా ఎప్పుడో ఏమరిపాటుగా ఉన్న సమయాన్ని చూసి ఈ దేవతలు ఏం చేశారు, వీడి మీద దాడి చేసి ధ్వంసం చేసేసాడు. వీడి అంతఃపురాలు, వీడి యొక్క ఆ సామ్రాజ్యాన్ని అంతటిని ధ్వంసం చేశాడనమాట. ఇక శంబరాసురుడికి దేవతలపై కోపం వచ్చేసింది. వీళ్ళందరినీ హతమార్చాలి, స్వర్గాన్ని పూర్తిగా ధ్వంసం చేయాలి అని నిర్ణయించుకున్నాడు. ఇక మాయ మాయలు ఉన్నాయి కదా వాడి చేతిలో, ఆ మాయా బలం చేత ఆ దేవతల యొక్క దేవతల ఆవాసాలన్నింటినీ స్వర్గ అందరి మీద విరుచుకుపడ్డాడనమాట వీడి సైన్యం అంతటితో. దేవతలు వీడి ధాటికి తట్టుకోలేక పారిపోయారు. స్వర్గమంతా ఖాళీ అయిపోయింది. దేవతలు ఉన్నటువంటి ఆ పట్టణాలన్నిటి కాల్చి పడేశాడు, బూడిద చేశాడనమాట. అంతా అయిపోయాక పాతాళానికి వచ్చి మళ్ళీ బాగా ఆయన తృప్తిగా ఉన్నాడనమాట. ఇక ఇలాంటి దేవదానవులకి ఏంటంటే ఈ విధంగా వీళ్ళకి ఆ ద్వేషాలు, దేవదానవుల మధ్య ఎప్పుడూ ఒకరిపై ఒకరు ద్వేషం ఉంటుంది. ఈ ద్వేషం ఈ సందర్భంగా ఇంకా బలపడిందనమాట. ఈ దేవతలందరూ కూడాను వీడి దెబ్బకు తట్టుకోలేక స్వర్గాన్ని వదిలి అదృశ్యమైపోయారు. అయితే దేవతలు కదా, వీళ్ళకి కొన్ని శక్తులు ఉంటాయి కదా, వీళ్ళేం చేసేవాళ్ళు, అదృశ్య రాత్రి వేళ అదృశ్య రూపంలో వచ్చి ఆ సైన్యం వీళ్ళ వీడి యొక్క శంబరాసురుడి సైన్యం మీద పడేవాళ్ళు అన్నమాట.
సరే, ఈ విధంగా దేవతలు అదృశ్యంలో వచ్చి శంబరాసురు ఈ జరుగుతూ ఉండగా ఈ శంబరాసురుడు ఏం చేశాడంటే ఒక తన యొక్క మాయాబలంతో ఒక ముగ్గురు రాక్షసులని తయారు చేశాడు. ముగ్గురు రాక్షసులు సృష్టించాడు. ఆ రాక్షసులు ఎలాంటి వారంటే వాడి పేర్లు ఏంటంటే దామ, వ్యాళ, కట అనేటువంటి రాక్షసులు అనమాట. వీళ్ళు ఎలా ఉండాలంటే భీకరాకారంతో ఉంటారు. ఎలా ముగ్గురు కూడాను బాగా అతి బలవంతులు అనమాట. మహాభయంకరంగా ఉంటారు, మాయామోహితులు వీళ్ళు. ఈ శంబరాసురుడు ఈ ముగ్గురు రాక్షసుల్ని తయారు చేసినప్పుడు వీళ్ళకి మనసునివ్వలేదనమాట. మనసు లేదు వాళ్ళకి. ఎలా ఉండేవాళ్ళంటే యాంత్రికంగా ఉండేవాళ్ళు వీళ్ళు. శంబరాసురుడు యొక్క వాసనలు అనుసరించి ఏ ఏదైతే ప్రేరేపిస్తాడో ఆ వాసనను అనుసరించి వీళ్ళు పనులు చేస్తూ ఉండేవాళ్ళు. జస్ట్ లైక్ రోబోట్స్ అనమాట. ఇప్పుడు మా ఆధునిక కాలంలో ఆ రోబోట్లో చిప్పు పెడితే ఆ చిప్పు ఏ ఏ పనులకైతే దానికి ఆ కమాండ్స్ పెట్టి పెట్టి ఉంటారో ఆ ప్రకారమే రోబోట్ పనిచేస్తుంది. దానికి మించి అది ఇక దానికి మనసు కానీ ఆ ఫీలింగ్స్ కానీ మనుషుల్లాగా అర్థం చేసుకోవడం ఏమీ ఉండదన్నమాట. అలాగా వీడేం చేశాడంటే ఆ ముగ్గురు రాక్షసుల్లో మనసు అనేది లేదు, యాంత్రికంగా ఒక సృష్టించాడు వాటిని. ఎలాగా మాయామోహితులుగా సృష్టించాడు అనమాట, వాసనారూపులుగా సృష్టించాడనమాట. వాళ్ళు వాళ్ళు ఏం చేస్తారు ఆ ముగ్గురు రాక్షసులు, వీడి ఇక్కడి నుంచి ఏమి కమాండ్ ఇస్తుంటే ఏం చేయమంటే ఆ పనులు చేస్తూ ఉంటారన్నమాట. <laughs> కాబట్టి వీళ్ళల్లో పూర్వజన్మ కర్మలు లేవు, పూర్వజన్మ కర్మలకు సంబంధించిన వాసనలు కూడా లేవన్నమాట. వాసనలు కర్మలు లేవు కాబట్టి వాళ్ళకు వృత్తులు ఉండవు, వికల్పాలు ఉండవు అన్నమాట. వారు ఊరికి చిన్మాత్ర స్వరూపులుగా ఉంటారన్నమాట. కాబట్టి దేహ చలనానికి ఊరికే చలిస్తూ ఉంటారు, వాసనలు ఉండవు, వృత్తులు ఉండవు, ఆలోచనలు ఉండవు. ఆ శంబరాసురుడు వాసనలు ఏవైతే ఉన్నాయో వాడు ఏ విధంగా వాడిని ఆడిస్తాడో ఆ విధంగా వీళ్ళు పనిచేస్తూ ఉంటారన్నమాట. మగధ నిద్రలో ఉన్నటువంటి చిన్న పిల్లవాడు తన అవయవాల్ని ఎలా కదిలిస్తుంటాడో అలాగే వీళ్ళు వాసన వాసన శంబరాసురుడి యొక్క వాసనలతో వీళ్ళు కూడా ఆత్మాభిమానం లేనివారై, అహంకారం లేనివారై, మనసు లేనివారై అందరినీ కూడాను ఆ యుద్ధంలో మూకుమ్మడిగా ఆ దేవతల మీద విరుచుకుపడి వాళ్ళని సర్వనాశనం చేస్తూ ఉండేవాళ్ళు అనమాట. వీళ్ళకి పాపము శత్రువులు ఎత్తుగడలేం తెలియవు, తెలుసుకోలేరు. ఆకస్మికంగా దేవతలు వీళ్ళు దాడి చేస్తే అది ఎలా తట్టుకోవాలన్నది తెలియదు, పరిగెత్తిపోవడం తెలియదు, జీవితం తెలియదు, మరణం తెలియదు, యుద్ధంలో జయమేంటి అపజయమేంటి ఏమీ తెలియవన్నమాట. కాబట్టి మనం చూసేటువంటి రోబోట్ లాంటి ముగ్గురు రాక్షసుల్ని తయారు చేసి వదిలాడు శంబరాసురుడు.
ఇప్పుడు కేవలము ఈ శంబరాసురుడి యొక్క వాసనలు ఎలా ఎలా ప్రేరేపిస్తే అలాగా యుద్ధంలో వాళ్ళు పాల్గొని ఆ దేవతల మీద మారణ కాండని సృష్టించేవాళ్ళు అనమాట. ఇలా జరుగుతుంది దేవదానవుల మధ్య సంగ్రామం. రేపటి ఎపిసోడ్లో ఏం చెప్తారో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి.